bethalakathalu చెప్పుల మహిమ. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవములోని బేతాళుడు, రాజా, నీకు ఉన్న ధైర్య సాహసాలలో శతాంశం తనకు ఉన్నట్టయితే రవిపుర యువరాజు కుమారవర్మ తన వివాహం విషయంలో ఒక చర్మకారుడితో పోటీ పడవలసి వచ్చేది కాదు కదా. శ్రమ తెలియకుండా నీకు కుమారవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. రవిపుర రాజైన భాస్కరవర్మకు కుమారవర్మ అని ఒక్కడే కొడుకు ఉండేవాడు. అతను చాలా అందగాడు, మంచి మేధావి, యుద్ధ విద్యలన్నీ అభ్యసించిన వాడే. కానీ పిరికివాడు. కేలగానైనా అతను మరొకరితో కత్తి యుద్ధమో గదా యుద్ధమో మల్ల యుద్ధమో చేయాలంటే కంపరమెత్తిపోయేవాడు. ఆటల పోటీలలో కూడా అతనికి రక్తదాహం కనిపించేది. భాస్కరవర్మ వంశం శౌర్య పరాక్రమాలకు ప్రసిద్ధికి ఎక్కినది. అందుచేత ఆ రాజు తన కొడుకులో పిరికితనం ఉన్నట్టు అనుమానం తగలగానే చాలా బాధపడ్డాడు. అనేక రాజకుమార్తెలకు స్వయంవరాలు జరిగినప్పుడు యుద్ధ విద్యలలో పోటీలు కూడా జరిగేవి. అలాంటి పోటీలలో పాల్గొంటే తన కొడుకు పిరికితనం క్రమంగా పోతుందనుకొని భాస్కరవర్మ ప్రతి స్వయంవరానికి కుమారవర్మను పంపేవాడు. కానీ కుమారవర్మ ఒక్క పోటీలో కూడా పాల్గొనకుండా తిరిగి వచ్చేవాడు. ఇలాంటి పోటీలు చూస్తున్న కొద్దీ కుమారవర్మలో పిరికితనం మరింత ఎక్కువైందే గాని ఏమాత్రం తగ్గలేదు. ఇలా ఉండగా భద్రదేశపు రాజు తన కుమార్తె భద్రావతి వివాహానికి చాలా సాహసోపేతమైన పోటీలను ఏర్పాటు చేసి వాటిలో నెగ్గినవాడు ఎవడైనా సరే వాడికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని దేశ దేశాల చాటింపు వేయించాడు. భాస్కరవర్మ ఈ స్వయంవరానికి కుమారవర్మను బలాత్కారంగా పంపుతూ, ఈసారి నువ్వు భద్రదేశపు రాజకుమార్తెను గెలుచుకోకుండా తిరిగి రావద్దు, పోటీలు చాలా దారుణంగా ఉంటాయి, అయినా సరే అందులో నువ్వు మరణించినా నా కొడుకు వీరమరణం చెందాడు కదా అని నేను సంతోషిస్తాను అని మహా కటువుగా చెప్పాడు. తండ్రి మాటలకు కుమారవర్మ చాలా నొచ్చుకున్నాడు. తండ్రి తనను ఎదిరించిన వారినందరినీ చంపు లేదా నువ్వే చావు అని ఆదేశించినట్లుగా అతనికి తోచింది. అతను చావటానికే సిద్ధపడి బయలుదేరి భద్రదేశానికి వెళ్ళాడు. అతను చేరిన మరునాడే స్వయంవరపు పోటీలు. ఈ పోటీలో పాల్గొనటానికి ఎందరో రాజకుమారులు, పేరు ప్రతిష్టలు కలిగిన ఇతర కులాల యోధులు కూడా వచ్చారని అతను తెలుసుకున్నాడు. పోటీలో ఎవరెవరు చావబోతున్నారో కూడా ఊళ్ళో ప్రజలు అప్పుడే అంచనా వేసుకుంటున్నారు. వీరందరూ రాజకుమార్తెను పెళ్లాడాలని రావటమేమిటి, ప్రాణాలు బలిపెట్టటమేమిటి? అవి చూడగా పోటీలుగా లేవు, యుద్ధాలే అనుకున్నాడు కుమారవర్మ.
ఆ సాయంకాలం అతను నదీ తీరానికి వెళ్ళి కూర్చొని ఒక నిశ్చయానికి వచ్చాడు. తనకు ఆ రాజకుమార్తెను పెళ్లాడాలన్న తహతహ ఏమీ లేదు. పోటీలో పాల్గొంటే తనకన్నా అర్భకులు కొందరు తన చేత చచ్చినా మరొకరి చేతిలో తనకు చావు నిశ్చయం. తన ప్రాణం తానే తీసుకుంటే తనకు ఎక్కువ ఆత్మశాంతి ఉంటుంది. ఇలా అనుకొని అతను సుడులు తిరుగుతూ ప్రవహించే నదిలోకి దూకేశాడు. ప్రవాహం దిగువన ఒక చర్మకారుడు నదిలో కొట్టుకువచ్చే కుమారవర్మను చూసి ఈదుకుంటూ వచ్చి అతన్ని పట్టుకొని ఒడ్డుకు లాగాడు. చూడబోతే గొప్ప కుటుంబం వాడివిలాగున్నావు, నదిలో ఎలా పడ్డావు బాబు అని చర్మకారుడు కుమారవర్మను అడిగాడు. ప్రమాదవశాత్తు పడలేదు, బుద్ధిపూర్వకంగానే పడ్డాను. నాకు జీవితం మీద విరక్తి కలిగింది. నన్ను నీటిలో నుంచి ఎందుకు లాగావు? మెచ్చి నీకు నేను ఏదన్నా బహుమానం ఇస్తాననుకున్నావు కాబోలు, నేను నీకు ఏమీ ఇవ్వను అన్నాడు కుమారవర్మ. చర్మకారుడు మంచి మాటలతో కుమారవర్మ కథ అంతా మెల్లగా బయటికి లాగి, ఈ మాత్రానికే కోరి చావు తెచ్చుకోవాలా? నీవు ఒట్టి పిరికివాడివి. నా దగ్గర మహిమగల చెప్పులు ఉన్నాయి. అవి తొడుక్కొని స్వయంవరానికి వెళ్ళావంటే నీకు వెయ్యి ఏనుగుల బలము, వెయ్యి సింహాల ధైర్యము వస్తుంది. అందరూ నీ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతారు. అసలు నిన్ను చూడగానే వాళ్ళ గుండె జారిపోతుంది. చూడు, నీ నుంచి నేను బహుమానం ఆశించిన మాట నిజమే, ఒప్పుకుంటాను. కానీ నాకు ఆ బహుమానం ఇప్పుడు ఇవ్వకు. రేపు సాయంకాలం రాజకుమార్తెను గెలుచుకున్నాక ఇవ్వు అన్నాడు. నీకేం కావాలి అని కుమారవర్మ అనుమానంగా అడిగాడు. నేను ఏదడిగితే అది ఇవ్వు, నీది కానిదేది అడగనులే అన్నాడు చర్మకారుడు. వాడు తన తోలు సంచి నుంచి ఒక చెప్పుల జత తీసి కుమారవర్మకు ఇచ్చి మర్నాడు సాయంకాలం పోటీలు జరిగే చోటికి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. చర్మకారుడిచ్చిన చెప్పులు తొడుగుకుంటూ ఉండుండగానే కుమారవర్మకు ఒక మాట జ్ఞాపకం వచ్చింది. దైవయోగం వల్లనే తాను బ్రతికాడు. తాను నదిలో పడి చచ్చిపోతే తన తండ్రికి తీరని అవమానం కలిగేది. ఆయన తనను ఏం కోరాడు? భద్రావతిని పెళ్లాడటమో వీరమరణం పొందటమో చేయమన్నాడు. చావదలుచుకున్న తర్వాత పోటీలోనే చచ్చిపోయి తండ్రికి తృప్తి కలిగించడం మంచిది కదా. ఇతరులను చంపకుండా ఉండాలనే కదా తాను పోటీలో పాల్గొనరాదు అనుకున్నది. ఆ చచ్చేవాళ్ళు తన చేతిలో కాకున్నా ఇతరుల చేతిలోనైనా చస్తారు కదా. ఇలా ఆలోచించుకుంటే తాను పోటీలో పాల్గొనకపోవటం బొత్తిగా అర్థం లేని పని అనిపించింది. మరునాడు కుమారవర్మ గుండె రాయి చేసుకుని పోటీ యుద్ధాలలో పాల్గొనటానికి వెళ్ళాడు. ప్రాణం మీద ఆశ వదులుకున్నాడేమో అతను తన ప్రత్యర్థులతో మహారౌద్రంగా పోరాడినాడు. ఒక్కొక్కరే అతని చేతిలో ఓడుతూ వచ్చారు. గెలుస్తున్న కొద్దీ అతనిలో తెగువమారితనం విజృంభించింది. నిజానికి అతను యుద్ధ విద్యలు ఎరగనివాడు కాడు. మిగిలిన వాళ్ళు అతనికన్నా ఆ విద్యలు ఎక్కువగా తెలిసినవారు కారు. కాకపోతే వారందరూ రాజకుమార్తెను భార్యగా పొందే ఆలోచనలతో మెదడు మెత్తనైపోయినవారు. కుమారవర్మలో ఆ దౌర్బల్యం లేదు.
సూర్యాస్తమయం అయ్యేలోపుగా అతను అందరినీ జయించాడు. వరమాలతో వచ్చిన భద్రావతికి అతని అందమైన విగ్రహం కంటపడేసరికి కళ్ళు జిగేలుమన్నాయి. సరిగ్గా ఆమె అతని మెడలో మాల వేసే సమయంలో జనంలో నుంచి చర్మకారుడు కుమారవర్మను సమీపించి, రాజకుమార్తె చేత మాల వేయించుకునే ముందు నా బహుమానం నాకు దయచేయించండి అన్నాడు. అప్పుడు కుమారవర్మ, తప్పకుండా ఇస్తాను, నీకేం బహుమానం కావాలి అని అడిగాడు వాణ్ణి. ఆ మాల నా మెడలో వేయమని రాజకుమార్తెతో చెప్పండి, ఆమెను మీరు గెలుచుకున్నారు, ఆమె ఇప్పుడు మీ సొత్తు అన్నాడు చర్మకారుడు. ఈ మాట వినగానే కుమారవర్మ కొయ్యబారిపోయాడు. రాజకుమార్తె ముఖం పాలిపోయింది. దగ్గరలో ఉన్నవాళ్ళు ఆ చర్మకారుణ్ణి చంపబోయారు. కుమారవర్మ వాణ్ణి కాపాడవలసి వచ్చింది. అప్పుడు భద్రావతి తండ్రి ముందుకు వచ్చి సంగతేమిటని విచారించాడు. కుమారవర్మ బిడియపడకుండా తాను నదిలోకి దూకటము, చర్మకారుడు తనను బయటికి లాగటము, వాడు తనకు మహిమగల చెప్పులు ఇవ్వటము, వాటి సహాయంతోనే పోటీలో తాను నెగ్గటం రాజుకు చెప్పాడు. అంతా విని రాజు బిగ్గరగా నవ్వి చర్మకారుడితో, ఒరే, నువ్విక్కడ ఒక్క క్షణం ఉన్నావంటే నిన్ను కండకు కండ కోసి కాకులకు గద్దలకు వేయిస్తాను అన్నాడు. నా చెప్పులు నాకు దయచేయించండి అని చర్మకారుడు కుమారవర్మ కాళ్లకున్న చెప్పులు తీసుకొని జనంలో దూరి కనపడకుండా పోయాడు. తర్వాత భద్రావతికి కుమారవర్మకు వైభవంగా వివాహం జరిగింది. కొడుకు తన మాట నిలబెట్టినందుకు భాస్కరవర్మ పరమానంద భరితుడైనాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, భద్రపురం రాజు చర్మకారుడి పట్ల అంత అన్యాయంగా ఎందుకు ప్రవర్తించాడు? వాడి చెప్పులు ధరించే కదా కుమారవర్మ విజయం సాధించింది. చర్మకారుడు ఈ అన్యాయాన్ని సహించి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చెప్పులలో మహిమ ఏమీ లేదు, వాటిలో మహిమే ఉంటే చర్మకారుడు వాటిని ధరించి పోటీలో పాల్గొని ఉండవచ్చును. భద్రదేశపు రాజు అభ్యంతరం చెప్పి ఉండేవాడు కాడు. కుమారవర్మ విజయానికి కారణం పోటీకి వచ్చినప్పుడు అతని మనస్థితే, అదే అతనికి పోటీలలో విజయం సాధించి పెట్టింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.